హలో అందరికీ, welcome to Kota Pravallika kitchens and vlogs. ఈరోజు మా ఇంట్లో లంచ్ ప్రిపేర్ చేయబోతున్నాము. అదే బెండకాయ ఫ్రై, వంకాయ ఫ్రై, పెసరకట్టు. నేను మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తున్నానో అలాగే ప్రిపేర్ చేసి చూపిస్తాను. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఈరోజు మంచి మాట: నోరు జారిన మాట, చేయి జారిన అవకాశం, ఎగిరిపోయిన పక్షి, గడిచిపోయిన కాలం తిరిగి లభించడం చాలా కష్టం. ఈరోజు మీకు ఈ కొటేషన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇప్పుడు రెసిపీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి.
పెసరకట్టుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక 50 గ్రామ్స్ పెసరపప్పుని కడిగి ఇలా పెట్టేసుకున్నాను. దాని తర్వాత 1 ఇంచ్ అల్లం ముక్క, ఒక పెద్ద సైజు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఒకటికి రెండు సార్లు నేను కడిగి పెట్టుకున్న పెసరపప్పులో ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇలాగా ఒకసారి కలిపెట్టేసి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఈ పెసరపప్పులో యాడ్ చేసేయాలి. అలా యాడ్ చేసేసి ఆ కుక్కర్లో పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఇది కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇది కుక్కర్ పెట్టి ఉడికే లోపల మనం బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా నేనైతే ఒక పావు కిలో బెండకాయలు తీసుకున్నాను. మంచిగా శుభ్రంగా కడిగేసుకొని వాటర్ మొత్తం స్క్వీజ్ చేసేసి ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. లేతగా ఉన్నాయి అయితేనే ఫ్రైకి అనేది బాగుంటాయండి. ఈ ఫ్రై వచ్చేసరికి మా వారు వంకాయ ఇష్టపడరు అనమాట అంతగా. అందుకని నేను మా వారి కోసం అయితే బెండకాయ ఫ్రై చేస్తున్నాను. మా కోసం వంకాయ ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. నేను మా ఇంట్లో ఎలా అయితే ప్రిపేర్ చేస్తున్నానో అదే విధంగా మీకైతే చూపిస్తున్నాను. ఇలా వంకాయని 2 పీసెస్గా కట్ చేసుకొని దాన్ని పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోండి. వంకాయలో జిగురు జిగురు ఉంటుంది కాబట్టి ఒక 10 మినిట్స్ లేదా 5 మినిట్స్ బయట ఎండలో పెడితే ఆ జిగురు అనేది మొత్తం డ్రై అయిపోతుంది. అప్పుడు ఫ్రై మనకి నీట్గా వస్తుంది. లేదంటే ఆ జిగురు అంతా అలాగే మనం ఎండలో పెట్టకపోతే జిగురు ఉండిపోయి ఫ్రై అనేది ప్రాపర్గా రాదు. నేనైతే నాకు కనుక టైం ఉంటే ఖచ్చితంగా నేనైతే ఎండలో పెడతాను అనమాట. బెండకాయల్ని కట్ చేసి ఇలా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని ఒక 10 లేదా 5 మినిట్స్ అయితే ఎండలో పెట్టేసుకుంటున్నాను. చూసుకొని లేతగా ఉన్న వరకే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఒక పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో మనం పౌడర్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 నుంచి 3 స్పూన్లు పల్లీలు తీసుకొని రోస్ట్ చేసేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. శనగపిండితో చేసిన ఏ చిప్స్ అయినా లేదా సన్నకారపూస అయినా ఒక గుప్పెడు తీసుకోండి. ఈ ఫ్రైలోకి ఇదే టేస్ట్ అనమాట, ఈ పౌడరే టేస్ట్. ఇలా నేనైతే ఒక గుప్పెడు శనగపిండి అవి రిబ్బన్ పకోడీ తీసేసుకున్నాను. అలాగే నువ్వుల పొడి 1 టేబుల్ స్పూను, కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేసేసుకోవాలి. ఇదైతే బాగుంటుంది ఫ్రై, క్రిస్పీ క్రిస్పీగా. ఈ పౌడర్ అనేది మన పంటికి తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. ఒక హాఫ్ స్పూను లేదా 1 స్పూను నువ్వుల పొడి యాడ్ చేసేసుకొని, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ కచ్చాపిచ్చాగా పట్టేసుకుంటే ఇలా ఫైన్ పౌడర్ అనేది వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టేయండి. బాండీ పెట్టేసి ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, సాయిపప్పు, అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేసేసాను. యాడ్ చేశాక కొంచెం అవి ఫ్రై అవ్వాలి. నేను చెప్పాను కదా, 5 to 10 minutes అయితే ఎండలో పెట్టేశాను. జిగురు అనేది మొత్తం డ్రై అయిపోయింది. ఇప్పుడు ఫ్రై అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేసేసాను. ఇప్పుడు దాంట్లోనే బెండకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసి మంచిగా కలిపెట్టేస్తున్నాను. ఇది కొంచెం బెండకాయ కొంచెం మనం గరిటె పెట్టి కలిపినప్పుడు క్రిస్పీగా మనకు అనిపిస్తే చాలు, ఫ్రై అయిపోయినట్టే. అంతవరకు వేయించుకోవాలి. మరీ రోస్ట్గా వేయిస్తే బాగోదు, అలాని మరీ అలా పచ్చి పచ్చిగా ఉన్నా బాగోదు. మీడియంగా వేయించుకోండి. కొంచెం మనకి ఫ్రై చూడటానికి ఫ్రై అనిపించే విధంగా ఉండాలి కాబట్టి కొంచెం అలాగా వేయించేసుకోండి. మనకు తెలుస్తుంది, మీకు చూపిస్తాను చూడండి నేను ఎలా వేయించుకున్నానో. ఇదిగో ఇలా ఇప్పటికైతే 2 మినిట్స్ అయింది ఫ్రై అవ్వటానికి. ఇంకో 1 మినిట్ ఇలా వేయించేసుకుందాం. ఇదిగోండి, టోటల్ 3 మినిట్స్ అయితే నేను ఫ్రై చేసుకున్నాను. దాని తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసేసాను. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. దాని తర్వాత తగినంత కారం యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని ఇందాక మనం పౌడర్ పట్టుకున్న ఆ పౌడర్ని కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఆ పౌడర్ మొత్తం బెండకాయలకి యాడ్ అయ్యే విధంగా మంచిగా గరిటతో కలిపేసేసుకుంటే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీనికి ఏం పేరు పెడతారో మీరైతే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే శనగపిండి బెండకాయ ఫ్రై అని పెడదాం అనుకుంటున్నాను. లేదా మరి మీ ఇష్టం, మరి మీరు ఏం పేరు పెడతారో పెట్టేసేయండి. లేదా నట్స్ పీనట్ బెండకాయ ఫ్రై, పీనట్ పౌడర్ బెండకాయ ఫ్రై పెడదాం అనుకుంటున్నా, మీ ఇష్టం. మీరు ఏదైతే నేను పెడతారో అది పెట్టేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. లేదా ఇలా అయితే వేయించేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకున్నాను. బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అమ్మీ అమ్మీగా ఉంది కదా, బాగుంది చూస్తానికి, క్రిస్పీగా కూడా ఉంది. నేను టేస్ట్ చేశాను. ఇప్పుడు వంకాయ ఫ్రై కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. ఇలాగా ఒక ఖాళీ బౌల్ తీసుకోండి. ఆల్రెడీ నేను ఒక పావు కిలో వంకాయలు సన్నగా కట్ చేసుకొని ఉప్పు పసుపు నీళ్ళల్లో వేసేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం గింజలు ముదిరాయండి, అలా అని మరీ మరీ తినలేనంత కాదు, అందుకే లైట్గా జస్ట్ అలా గింజ అనేది కనిపించింది. వంకాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే ఒక చిన్న మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని సన్నగా చాప్ చేసేసుకొని స్మాష్ చేసి వంకాయల్లో వేసేసుకోండి. విడిపోవాలి ఉల్లిపాయ అనేది, ఇలా విడివిడిగా వేసేసుకోండి ఒకసారి చేత్తో అనేసి. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా శనగపిండి అయితే వేసేస్తున్నాను. ఇలా శనగపిండి వేసిన తర్వాత బియ్యపిండి ఒక పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ సరిపోద్ది, చిన్న స్పూన్ అయితే 2 స్పూన్లు యాడ్ చేసుకోండి. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేశాను. అలాగే కొంచెం కారం, చిటికెడు పసుపు, అలాగే ఎంటీఆర్ కంపెనీది గరం మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసేసాను. ఇప్పుడు ఇది మంచిగా కలిపేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు, ఎందుకంటే మనం ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో వంకాయలు స్టోక్ చేసాం కాబట్టి దాంట్లో ఉన్న వాటరే సరిపోతుంది అనమాట. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దు, సరిపోతుంది. మీకు కలిపేటప్పుడు తెలిసిపోతుంది. పిండి అనేది గట్టిగానే ఉండాలి, మనకి అస్సలు ఎక్కువ లూజ్గా ఉండకూడదు. ఆ వంకాయకి పట్టేసినట్టు అలా టైట్గానే ఉండాలి. నేను చూపిస్తాను చూడండి. ఇలాగ స్మాష్ చేస్తూ కలిపేసుకోండి, మొత్తం పట్టేస్తాయి వంకాయకి. ఉప్పు కారం గరం మసాలా అంతా పట్టేస్తుంది అనమాట. ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇది నేను మూడోసారి చేయటం ఈ ఫ్రై, వంకాయ పకోడీ ఫ్రై అనమాట. నేను పెట్టిన పేరు, మీ ఇష్టం, మీరు ఏ పేరు అయితే పెడితే అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలా అయితే కలిపేసాను నేను, గట్టిగానే ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందాక బెండకాయ ఫ్రై చేసుకున్న బాండీనే నేనైతే మళ్ళీ వంకాయ ఫ్రై కూడా యూస్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆ ఫ్రైకి ఎంత అయితే ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. మరి డీప్ ఫ్రై కాదండి, నార్మల్గానే పడుతుంది. డీప్ ఫ్రై బాగా ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. నాకు తెలిసి ఒక 50 గ్రాముల ఆయిల్ పట్టిద్దేమో. ఇలా ఆయిల్ అనేది యాడ్ చేసేసుకొని ఆ ఆయిల్ హీట్ అయ్యే లోపల ఇందాక పెసరకట్టు కుక్కర్లో 3 విజిల్స్ పెట్టి ఉడికించుకుందాం కదా, ఇదిగోండి అదైతే ఇలా ఉడికిపోయింది. ఒక్కసారి స్పూన్తో ఇలా కలిపెట్టేసి పక్కన పెట్టేసుకోండి.
ఈ లోపల ఆయిల్ కూడా కాగింది. ఎక్కువ కాకుండానే లైట్గా కాగగానే మనం ఈ వంకాయ పకోడీ అనేది దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే బాగా ఆయిల్ కాగినప్పుడు వేస్తే లోపల కుక్ అవ్వదు అనమాట. అందుకని కొంచెం ఆయిల్ హీట్ అవ్వంగానే నేనైతే ఈ వంకాయ ఫ్రైని వేసేస్తున్నాను ఆయిల్లో. ఇలా మంచిగా అంతా ఇలా స్మాష్ చేస్తూ విడివిడిగా ఆయిల్లో అనేది వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటతో కలిపెట్టేసుకోండి. నేను కలిపెడుతున్నా చూడండి. ఇదైతే మంచిగా ఫ్రై అవ్వాలి, తెలుస్తుంది ఆ శనగపిండి ఆ పకోడీ అంతా మనకి ఫ్రై అయితే ఆ క్రిస్పీనెస్ అనేది ఉంటుంది కదా. వంకాయ మటుకి మెత్తగా ఉండాలి ఉంటుంది, పకోడీ మటుకి కొంచెం రోస్ట్ అవుతుంది. అలా అని మరీ ఎక్కువ రోస్ట్ చేసుకోవద్దు, జస్ట్ రోస్ట్ అయితే చాలన్నమాట. ఈ లోపల వంకాయ రోస్ట్ అయ్యే లోపల అది నేనైతే ఆ కళాయిని షిఫ్ట్ చేసేసి పెసరకట్టు పెట్టుకున్నాను ఈ స్టవ్ మీద. ఇప్పుడు పెసరపప్పు మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని ఒక 2 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసుకొని గరిటతో మంచిగా ఆ పప్పు అంతా స్మాష్ అయ్యే విధంగా గరిటతో కలిపేసుకోండి. మెత్తగా అయిపోవాలన్నమాట, ఎక్కడ పలుకు అనేది ఉండకూడదు పప్పు. ఇలా వాటర్ 2 గ్లాసులు యాడ్ చేసేసుకొని గరిటతో కలిపేసుకున్నాను. మంచిగా మెత్తగా అయితే అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత కల్లుప్పు, టేస్ట్కి సరిపడా కల్లుప్పు, అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇదైతే 5 మినిట్స్ పాటు బాగా మరగబెట్టేసుకోవాలండి. బాగా మరగాలి. బాగా మరిగితేనే పెసరకట్టు అనేది టేస్ట్గా ఉంటుంది. ఇదైతే ఇలా కలిపెట్టేసుకొని మరిగించేసుకుందాం. ఇది మరిగే లోపల ఒకసారి మనం వంకాయ ఫ్రై ఎంతవరకు వేగిందో చూద్దాము. ఇదిగోండి, వంకాయ ఫ్రై అయితే 50% అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా 50% ఉంది. ఇది ఒకసారి ఇలా మంచిగా కలిపెట్టేసుకోండి. దీంట్లో ఇంకేం యాడ్ చేయవసరం లేదు. ఆయిల్ ఒక్కటి ఇంకొంచెం వేగిన తర్వాత, ఇంకో 50% వేగిన తర్వాత ఆయిల్ అనేది కంప్లీట్లీ సపరేట్ చేసేయాలి. ఆయిల్ అనేది స్ట్రెయిన్ చేసేసుకోవాలి. స్ట్రెయిన్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటామే అంతే. ఎందుకంటే ఆల్రెడీ అన్నీ ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, శనగపిండి, బియ్యపిండి అన్నీ యాడ్ చేసుకొని మనం మంచిగా స్మాష్ చేసుకొని ఆయిల్లో వేసాం కాబట్టి ఇంకేమీ యాడ్ చేయవసరం లేదు. కొంచెం గార్నిష్ కోసం కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే చాలు. ఇదిగోండి, మొత్తం అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ అనేది నేను స్క్వీజ్ చేసేస్తున్నాను. ఇదిగోండి, పెసరకట్టు కూడా బాగా మరిగిపోయింది.
ఇలా మరగాలన్నమాట. మరిగి ఇలా పైన అలా తేరుకోవాలి. అలా నొరగలా ఫామ్ అయితే బాగా మరిగినట్టు. నేను చూపిస్తున్నాను, మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. ఇది కూడా బాగుంటుంది కమ్మగా. ఈ లోపల ఇది కూడా ఫ్రై అయిపోయింది కదా వంకాయ ఫ్రై. ఇప్పుడు ఆయిల్ అనేది మొత్తం స్క్వీజ్ చేసేయాలి, తీసేయాలి, వేరే దాంట్లోకి స్ట్రెయిన్ చేసేయాలి. ఇదిగోండి ఆయిల్ మొత్తం తీసేసాను. ఇలా మొత్తం డ్రైగా అయిపోయింది చూసారా, అసలు ఆయిల్ అనేది అస్సలు ఉంచలేదు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. నేనైతే ఇలా బౌల్లోకి తీసేసుకొని లాస్ట్కి కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేసుకున్నానండి. వంకాయ పకోడీ కర్రీ అయితే ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత అమ్మీ అమ్మీగా ఉందో, చూస్తానికి చాలా బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. నేను ఇంట్లో ఎలా అయితే కర్రీ ఫ్రై కర్రీస్ చేస్తానో అదే విధంగా మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడు పెసరకట్టుకి పోపు అనేది వేసేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, అలాగే సాయిపప్పు, అలాగే కొంచెం ఆవాలు, అలాగే జీలకర్ర వేసేసుకొని మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మంచిగా వేయించేసుకోండి. పోపు ఎలా వేయించుకోవాలో మీకు చెప్పవసరం లేదు. ఇలా వేయించేసుకున్న తర్వాత పెసరకట్టులోకి నేను పోపు వేసేస్తున్నాను. అంతే, ఎంతో కమ్మగా ఉండే పెసరకట్టు కూడా రెడీ అయిపోయింది. ఇవండి మేమైతే ఈరోజు మా లంచ్లోకి చేసుకున్న కర్రీస్. ఒకసారి చూపిస్తాను చూసేయండి. పెసరకట్టు, వంకాయ పకోడీ ఫ్రై.